కీర్తనల గ్రంథం 19వ అధ్యాయం 9వ వచనం. కీర్తన గ్రంథం 19వ అధ్యాయం 9వ వచనం చదవండి. యెహోవా ఎందైన భయము పవిత్రమైన. అంటే ఒక మనిషి పరిశుద్ధంగా ఉండాలంటే సంఘానికి వచ్చినప్పుడు ఎల్లప్పుడూ ఏది కనపరుచుకోవాలి అతను? చెప్పాలి, ఏం కనపరుచుకోవాలి బాబుజీ గారు? చెప్పాలి నాన్నగారు, ఏముండాలి మనలో? భయం. దేవుని భయం కలిగి ఉంటే ఆ వ్యక్తి ఎంతకాలమైన ఎలాగుంటాడు ఇసక్ గారు? పరిశుద్ధంగా ఉంటాడు అతను. అంటే దేవుని భయం ఎవరిలో ఉంటుందో, దేవుని భయం ఎక్కడ ఉంటుందో, వారు ఎక్కడున్న ఎలాగుంటారు? వారు పరిశుద్ధంగా తమ జీవితాన్ని తన తన ఘటాన్ని కాపాడుకుంటారు. ప్రైజ్లో దేవుని భయం లేదనుకోండి, పరిశుద్ధతను కోల్పోతాం మనం. అంటే ఇప్పుడు సంఘానికి వచ్చి ఏం నేర్చుకోవాలంటే మనం పరిశుద్ధతను నేర్చుకోవాలంటే భయమును నేర్చుకోవాలా. ఎవరికి భయపడాలి? మొదట దేవునికి భయపడాలి. చెప్పండి, ఎవరికి భయపడాలా? దేవునికి భయపడాలి. ఇద్దరు సహోదరుని దేవుడు పిలిచాడు. మిరియాం, చెప్పండి ఇంకొకరు ఎవరు? అహరోన్. కొండ మీదకి రండి మీ ముగ్గురు. మీరు ఎలా భయపడలేదు? భయం, దేవుడు అంటే ఒక భయం అని నేను ఎందుకు ఆ సందర్భాన్ని గుర్తు చేస్తాను? దేవుడు చూశాడు అంటే దేవుడు వింటాడు, దేవుడు మన ప్రవర్తన చూస్తాడు, దేవుడు మన మనసును చూస్తాడు, దేవుడు మన ఆలోచన చూస్తాడు, దేవుడు మన ప్రవర్తన గమనిస్తాడు. ఆయన నుండి తప్పించుకోలేనిది ఏదీ లేదు, ఆయన మనల్ని గమనిస్తాడు అనే భయం మనలో ఉండాలంట. ఏముండాలంటే మనలో ఆయన మనల్ని చూస్తూ ఉన్నాడనే భయం మనలో ఉన్నప్పుడు ఎక్కడున్నా పరిశుద్ధంగా ఉంటాం మనం. ప్రైసలో మన మాటలు జాగ్రత్తగా ఉంటాయి, ఆలోచన జాగ్రత్తగా ఉంటాయి. యోబుని గురించి తెలిసింది, ఆయన ఆలోచన పుడితేనే భయపడతాడంట. ఆయన ఏం పుడితే భయపడతాడు? మనం తప్పు చేస్తే భయపడతాం, తప్పు చేయకుండానే భయపడతాడంట ఆయన. చూడండి, యోబు గ్రంథం 23వ అధ్యాయం 19వ వచనం. యోబు గ్రంథం 23వ అధ్యాయం 19వ వచనం చదువమ్మా. 9 వచనం చదవం. ఎన్నో వచనం అది? 15 వచనం చదువుకుందాం. నేను ఆలోచించినప్పుడెల్లా ఎవరికి భయపడుతున్నాడంటే ప్రసాద్, ఆయనకు భయపడుతున్నాను. దీన్ని ఆలోచించినప్పుడల్లా, అరే నా ఆలోచన ఎలాగుందేంటి, నా ప్రవర్తన ఎలాగుందంటే, ఆయన ఆలోచించినప్పుడల్లా ఎవరిని గురించి భయపడుతున్నాడు? ఆయన నా ఆలోచన గమనిస్తున్నాడు దేవుడు, ఆయన నా తలంపులు చూస్తున్నాడు అని ఆయన ఆలోచించినప్పుడల్లా దేవునికి భయపడుతున్నాడు అంట. ప్రైసలో అదేవిధంగా మన జీవితంలో కూడా పరిశుద్ధంగా ఉండాలంటే ఒకే ఒక అనుభవం, పరిశుద్ధతను కాపాడుకోవాలంటే ఒక అనుభవం, పరిశుద్ధతలో నడవాలంటే ఒక అనుభవం, పరిశుద్ధతలో మనం స్థిరపడాలంటే ఒక అనుభవం. దైవికమైన భయాన్ని కాపాడుకుంటే మనం ఎక్కడున్న మన ప్రాణాత్మ దేహాలు పరిశుద్ధంగా ఉంటాయి. Praise the Lord. దానికి ఒకటే ఒక బేసికల్ ఫౌండేషన్, భయం కలిగి ఉండాలంటే మనం ఏం కలిగి ఉండాలా? భయం కలిగి ఉండాలి. ఈ చివరి దినాల్లో క్రైస్తవులుగా మనం ఏం కలిగి ఉండాలంటే భయాన్ని కాపాడుకోవాలి. మనం ఉపదేశం కలిగి ఉన్న మన జీవితంలో మనం లోకం నుండి మనం విడుదల పొందిన సపరేషన్గా జీవించిన మనం పరిశుద్ధంగా ఉండాలంటే ఏం కలిగి ఉండాలో? భయం కలిగి ఉండాలి. కాబట్టి ఒకటి కలంకం లేనిది, రెండు ముడత లేనిది, మూడు పరిశుద్ధమైనది, మహిమగల సంఘం. ఈ రోజున మనం ప్రభు రాకడికి సిద్ధపడాలంటే ఒక భయం ఉంటేనే ఆ వ్యక్తి సిద్ధపడగలుగుతాడు. ఒక వ్యక్తిలో భయం లేదనుకోండి, అతడు ఎంతకాలం వాక్యం విన్నా, అతడు ఎంతకాలం చర్చికి వచ్చినా దాన్ని ఏమంటారంటే, ఒక షాపింగ్లోకి వెళ్ళినప్పుడు ఒక విగ్రహం పెడతారు, దాన్ని అది కదలదు, చేయదంట. ఒక భయాన్ని కలిగి ఉండాలంట. ఆ భయం కలిగి ఉండేవాడు ఎలాగుంటాడు? నిగ్రహంగా ఉంటాడు అతను. ఎలా ఉంటాడు అతను? నిగ్రహంగా ఉంటాడు. సాతాను శోధించినా, మనుషులు శోధించినా, చెప్పండి ఏది వచ్చినా కూడా నిగ్రహంగా ఉంటాడు. ఒక అతనికి ఒక షాపులో ఒక ఉద్యోగం ఇచ్చారంట. అయ్యా నీకు ఒక జాబ్ ఇస్తున్నాను, అది ఏదంటే నిన్ను ఎంతమంది వచ్చి నవ్వించినా నువ్వు నవ్వకూడదన్నారు. చెప్పండి, నేను చెప్పాను, నిన్ను ఎంతమంది వచ్చి నవ్వించినా ఏం చేసినా నీ నవ్వు రాకూడదన్నారు. అలాగే ఉన్నాడండి అతను అని పెట్టారండి. ఇతను నవ్విస్తే మీకు ఇంత గిఫ్ట్ అని పెట్టారు ఆ షాప్ దగ్గర. ఇక వచ్చిన వాళ్ళందరూ ఏం చేస్తారంటే, ఆడపిల్లలు మగపిల్లలు అతను నవ్వించి ఎంత ప్రయత్నం చేసినా అలాగే ఉన్నాడంటే అతను. ఉదయం నుంచి సాయంకాలం వరకు వాళ్ళు ఎవరో నాకు తెలియదు అన్నట్లుగా అలాగే ఉండిపోయాడు అతను. సాయంకాలానికి అందరూ చప్పట్లు కొట్టి కనపరుస్తున్నారు. నిగ్రహం కలిగి ఉంటే రేపు దేవదూతలు చూసి సంతోషించగలుగుతాయి. ప్రైసలో ఇటువంటి సంఘము కొరకు దేవదూతలు పరలోకములో ఎదురు చూస్తూ ఉన్నారు. ఇటువంటి సంఘము కొరకు సృష్టి యావత్తు కూడా కనిపెడతాం. ఎటువంటి సంఘం అది? దేవునికి భయపడే మహిమ గల సంఘము కొరకు సృష్టి యావత్తు కనిపెడతా ఉంది. ప్రైసలో దేవదూతలు ఎదురు చూస్తూ ఉన్నారు. దేని కొరకు? కలంకమైన ముడతైన పరిశుద్ధమైన సంఘముగా రేపు ప్రభు దగ్గరికి వచ్చి ఆ సంఘము కొరకు ఎదురు చూస్తూ ఉన్నారు. ఈ రోజున దేవుని సంఘానికి వచ్చిన మన జీవితంలో కూడా కాలం బహు కొంచెము కూడా ఉందని తెలుసుకొని ఆ కాలాన్ని, ఆ సమయాన్ని ఎలా ఉపయోగించుకోవాలంటే భార్యగా ఉండుటకు సిద్ధపడుటకు ఉపయోగించుకోవాలి. ప్రైసలో భార్యగా అంటే మహిమగల సంఘముగా. అందుకు ఉపదేశం అవసరం, ప్రవర్తన అవసరం, కలంకం లేని జీవితం అవసరం, ముడత లేని జీవితం అవసరం, బలహీనము లేని జీవితం అవసరం, పరిశుద్ధమైన జీవితం మనకు అవసరం. అలాగుంటేనే రేపు భార్యగా మనం సిద్ధపడగలుగుతాం. పరిశుద్ధాత్మ దేవుడు మనకు అలాగ.